అందరికీ నమస్కారం అండి. మన జీవితాన్నే మార్చే ఒక అద్భుతమైన స్టోరీ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో రాము అని చెప్పి ఒక యువకుడు ఉంటాడు. ఆ యువకుడు ఊరి చివరున్న ఆశ్రమంలో గురువుని కలవటానికి, అంటే ఋషిని కలవటానికి వెళ్తూ ఉంటాడనమాట. వెళ్తూ ఉండేసరికి మొత్తానికి గురువుగారు ఉన్న స్థలానికి వచ్చేస్తాడు. గురువుగారి చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ధ్యానంలో ఉంటారనమాట. గురువుగారి ముందరికెళ్ళి కామ్గా నిల్చుకుంటాడు. గురువు రిషి కళ్ళు తెరిచి చూసి, ఏనాయనా చాలా దిగులుగా ఉన్నట్టున్నావే, ఏదో మనసులో ఆవేదన, ఏం చేయాలో పాలుపోని ఆలోచనలతో నువ్వు మా సతమతమవుతూ ఎందుకు ఇంత నిరుత్సాహంగా ఉన్నావు అని చెప్పి ఆ రాముని అడుగుతాడు రిషి. అప్పుడు కుర్రవాడు చెప్తాడనమాట. రాము ఏం చెప్తాడంటే, అవును గురూజీ, మీరు చెప్పింది కరెక్టేను, నా మనసు చాలా బరువుగా ఉంది, ఏం చేయాలో తోచటం లేదు, నేను ఏ పని చేసినా ఆ పనిలో నేను సక్సెస్ అనేది కాలేకపోతున్నాను, నష్టం అనేది వస్తుంది, నేను పైకి మంచిగా ఎదిగేది ఎప్పుడు, బాగా బతికేది ఎప్పుడు, నా పెళ్ళాం పిల్లల్ని చక్కగా పోషించేది ఎప్పుడు, నా జీవితంలో నేను మంచిగా మంచి స్థాయికి చేరేది ఎప్పుడు అని చెప్తాడనమాట. అంటే నువ్వు ఇప్పుడు జీవితంలో సక్సెస్ కాలేదని చెప్పి బాధపడుతున్నావా అంటాడు. అవును స్వామి, నేను ఏ పని చేసినా ఆ పనికి తప్పకుండా ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి. వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో నష్టం వచ్చింది, వ్యాపారం చేస్తే వ్యాపారంలో నష్టం వచ్చింది, ఇంకొకసారి వ్యవసాయం వేస్తే ఎండలు రాక పంట అనేది బాగా రాలేదు, ఇప్పట్లా ఏదో ఒక అడ్డంకులతో నేను కిందకి దిగిపోతున్నాను తప్పితే మంచి స్థాయిలోకి పోలేకపోతున్నాను అని చెప్తాడు రాము. అప్పుడు ఆ గురువు గారు ఏం చెప్తారంటే, సరే ఇలా రా, నీకు మాటల కంటే కూడా ప్రత్యక్షంగా చూపిస్తే నీకు ప్రత్యక్షంగా నేను చెప్తాను అని చెప్పి గురువుగారు అలా తీసుకెళ్తాడనమాట. కొంచెం దూరం తీసుకెళ్లే లోపల ఒక ఖాళీ స్థలంలో ముగ్గురు వ్యక్తులు మంచి ఎండ, ఆ ఎండలో శిల్పాలు చెక్కుతూ ఉంటారనమాట. రాయల్ని శిల్పాలుగా చెక్కుతూ ఉంటాడు. సరే ఏంటి ఇక్కడ ఖాళీ స్థలంలో ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏదో శిల్పాలు చెక్కుతున్నారు, ఎందువల్ల అది కనుక్కుందాం పదా అని చెప్పి గురువుగారు అక్కడ దగ్గరికి వెళ్తారనమాట. ఫస్ట్ మొదటి వ్యక్తిని అడుగుతాడు, ఇక్కడ ఏం జరుగుతుందయ్యా, ఈ ఎండలో ఏం చేస్తున్నారు మీరు అని. ఆ స్వామి నువ్వు గమ్ముగా ఉండు, నాకే చిరాగ్గా ఉంది, ఈ ఎండలో ఇంత కష్టపడతా ఉంటే మళ్ళీ నీకు నేను సమాధానాలు చెప్పాలా, ఎల్లెళ్ళవయ్యా నన్ను విసిగించకు అని చెప్పి అంటాడనమాట. మళ్ళీ గురువుగారు ఆ కుర్రవాడిని తీసుకుని రెండవ శిల్పి దగ్గరికి వెళ్తారు. అంటే రెండవ ఆయన పనిచేసే ఆయన దగ్గరికి. ఆయన అడుగుతాడనమాట, నాయన ఏం జరుగుతుంది ఇక్కడ, ఇంత ఎండలో ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఇట్లాగా ఈ శిల్పాలు మీరు చెక్కుతున్నారు, ఎందుకోసం చెప్పగలవా అంటాడు. అయ్యో నేనే కొట్టి కొట్టి నీరసం ఇచ్చిపోయినాను, ఇంకా ఏదో చేయాలి కాబట్టి చెప్తున్నాను, ఇక్కడ ఏదో గుడి కడుతున్నారంట, ఆ గుడి కోసం శిల్పాలు కడుతున్నాం, నన్ను విసిగించకు స్వామి పో అని చెప్పి మళ్ళీ అతను కూడా చెప్తాడనమాట.
అప్పుడు ఈ రాముకి ఒక అనుమానం వస్తుంది. ఏంటి స్వామి ఇంత పెద్ద ఆయన మీరు ఒక మాట అడిగితే సమాధానం కూడా చెప్పకుండా ఆయనేమో విసుక్కుంటాడు, ఈయనేమో నిరుత్సాహంగా చెప్తాడు, ఏంటిది అనగానే సరే కామ్గా ఉండు రా అని చెప్పి మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తారనమాట. మూడో వ్యక్తిని అడుగుతాడు, ఏం చేస్తున్నారయ్యా అనగానే ఆ వ్యక్తి ఏం చెప్తాడంటే, మేము రోజు కూలీలమి, ఇక్కడ పెద్ద గుడి రాబోతుంది, ఇక్కడ గుడికి అన్నదాన సత్రము అన్నీ కూడా ఉంటాయి, గుడికి వచ్చిన వాళ్ళు కడుపు నిండా అన్నం తినే ఏర్పాటు కూడా చేశారు, ఈ గుడి కోసమే మేము ఈ శిల్పాలన్నీ చెక్కుతున్నాము, మాకు ఇక్కడ చాలా ఒక నెల రోజుల పాటు పని ఉంటుంది, మంచిగా మాకు పని వెతుక్కునే అవసరం లేకుండా నెల రోజుల పాటు చక్కగా పని అనేది దొరికింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఈ వ్యక్తికి రాముకి ఒక అనుమానం వస్తుంది. ఏంటి స్వామి వాళ్ళ ముగ్గురు విసుక్కున్నారు, ఈయన మనం అడగనవన్నీ కూడా చెప్తున్నాడు అని చెప్పే లోపల అప్పుడు ఏంటయ్యా ఇంత ఎండగా ఉంది కదా, ఈ ఎండలో నీకు బాగా అలసటగా ఉంటుంది, ఇంత ఓపికగా మేము అడగని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తున్నావేంటి అని ఆ ఋషి అడుగుతాడనమాట. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, ఆ మూడో వ్యక్తి, ఏముంది స్వామి మీరు మాటే కదా అడిగారు, నాకు తెలిసిన విషయం చెప్పాను, నాకు చిరాకు అనేది ఏమి ఉండదు స్వామి, ఎందువల్లంటే నాకు తెలిసిన కళ, ఈ కళ శిల్పి కళ నాకు తెలిసిన కళ, దీన్ని నేను చాలా అందంగా చెక్కుతాను. ఎందువల్లంటే నేను ఎప్పుడైతే సంతోషంగా మనస్ఫూర్తిగా ఆనందంగా చెక్కుతానో అప్పుడే ఈ శిల్పం అందంగా వస్తుందని నా భావన, అందుకే నా శిల్పాలు అందంగా ఉంటాయి, జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది అని చెప్పి నాకు మంచి వ్యాపారం కూడా జరుగుతుంది. అంతేకాకుండా మంచిగా నాకు ఆర్డర్స్ అనేవి కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, కాబట్టి నాకు ఎటువంటి లోటు ఉండదు. నేను చేసే పని ఇంత అభివృద్ధి జరిగింది, నాకు ఇంత మంచి పేరు వచ్చింది, నాకు ఇంత బాగా సంపాదించే డబ్బులు వచ్చాయంటే నా కళ, నా శిల్పి కళ, నా వర్క్ అంటే నా పనితనం, నేను చేసే పనిని నేను ఎప్పుడూ గౌరవిస్తాను. ఆ పని గురించి మీరు అడిగారు, అది ఉత్సాహంగా చేస్తున్నాను, దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను, ఇందులో తప్పేముంది? ఎప్పుడైతే మనం ఉత్సాహంగా ఉంటామో అప్పుడు రెట్టింపు ఉత్సాహంతో పని చేయవచ్చు. ఇష్టపడి పని చేసినప్పుడు మనకు ఈ పని అనేది కష్టంగానే తెలియదు. ఈ ఎండ కూడా నాకు అంతగా ఎండగా అనిపించి కష్టం అనిపించదు. ఇంకా బాగా చేయాలి, ఇంకా ఈ శిల్పాన్ని అందంగా చెక్కాలి అని చెప్పే నాకు ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడూ అలా అనుకోను స్వామి, నా వృత్తిని నేను గౌరవిస్తాను. మూడో వ్యక్తి చెప్తాడు. అప్పుడు సరేనాయనా అని చెప్పి ఆశీర్వదించి వచ్చేస్తాడు గురువుగారు. అప్పుడు రాముకి ఈ విధంగా చెప్తాడనమాట గురూజీ, ఈ మూడు వ్యక్తులు చెప్పింది నువ్వు విన్నావు కదా, ఇందులో ఏం అర్థమైందంటే, ఏంటి స్వామి అర్థం కాలేదు అంటే, ఏం లేదు నాయన, మొదట అతనికి అస్సలు ఈ పని మీద ఇంట్రెస్ట్ లేదు, ఏదో చెయ్యాలి కాబట్టి బతకాలి కాబట్టి ఏదో చేస్తున్నాడు, అందువల్లే అతనికి ఎంత చిరాకుగా ఉంది ఈ పని అంటే, ఈ పని అంటే అంత కష్టంగా ఉంది, ఈ ఎండకి వానికి తట్టుకోవాలి అనే భావన అతనిలో కలిగింది. రెండో వ్యక్తి ఇంకా చెయ్యాలి కాబట్టి చేస్తున్నామనే ఒక ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా, ఎలాంటి ఇది లేకుండా చేస్తున్నాడు. అందుకే అతను వచ్చి తన పని తను చేసుకుంటూ అసంతృప్తితో చేస్తున్నాడు. కానీ మూడో వ్యక్తి తన పనిని గౌరవిస్తూ, తన పనిని ఇష్టపడుతూ చేసినందువల్ల తనకి ఎలాంటి కష్టము కూడా లేదు. ఆ పని మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది కానీ అంత కష్టం అనిపించలేదు. కాబట్టి ఎప్పుడు కూడా మనం చేసే వృత్తిని, మనం చేసే పనిని గౌరవిస్తామో, మనం చేసే పనిని ఇష్టపడి చేస్తామో అప్పుడు మనకు కష్టం అనేది తెలియదు. ఆ పనిని కూడా మనం చక్కగా చేయగలం, అందులో మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి నువ్వు ఏ పనైనా చేస్తావో ఆ పనిలో పూర్తి విశ్వాసం ఉంచు, నమ్ము ఆ పనిని, ఆ పని మీద శ్రద్ధ పెట్టు, ఆ పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు ఆ పనిని అనేది చేసినప్పుడు నీకు కష్టమో తెలియదు, మంచి లాభం వస్తుంది. ఏ పని మీద అయితే మనం ఎక్కువ శ్రద్ధ చూపించి ఎక్కువ ఎఫర్ట్స్ అనేది పెడతామో అప్పుడు మనకు అందులో నుంచి మంచి ఫలితం అనేది వస్తుంది అని చెప్పి ఆ రాముకి చెప్తాడనమాట. రాము కూడా ఇక నుంచి ఏ పని తలపెట్టినా తను శ్రద్ధగా దాన్ని డెవలప్ చేసుకోవాలనే ఒక ఇంట్రెస్ట్తో చేసినందువలన మంచి స్థాయికి కూడా వెళ్తాడు రాము. ఈ కథ విన్న రాముయే కాదండి, మనందరికి కూడా ఈ కథ వర్తిస్తుంది. మనం ఏ పని చేసినా ఆ పనిని సాధించాలి అనే ఒక శ్రద్ధ పట్టుదలతో పాటు ఆ పనిని ఇష్టపడి చేసినప్పుడు తప్పకుండా మంచి ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.